For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, welcome to Maax TV Telugu. Tollywood king hero నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేత వ్యవహారంలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలను ఆపేయాలని హైకోర్టు తాజాగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గండిపేట ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపించింది. అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తుంది. ఈ క్రమంలోనే తమ్మిడి చెరువును ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను నిర్మించారని ఆరోపణలు, ఫిర్యాదులు వెల్లువెత్తాయి. వీటిని పరిశీలించిన హైడ్రా ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను నేలమట్టం చేసింది. అయితే పట్టా భూమిలో కన్వెన్షన్ సెంటర్ నిర్మించామని, ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని నాగార్జున హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు అక్రమంగా చేపట్టారని పిటిషన్ లో పేర్కొన్నారు. 200 మంది పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేసి మరీ కూల్చివేశారన్నారు. 2014లో ఎఫ్టీఎల్ లో బిల్డింగ్ ఉందని అప్పటి ఇరిగేషన్ జీహెచ్ఎంసీ అధికారులు బిల్డింగ్ ను కూలుస్తామని హెచ్చరించారని గుర్తు చేశారు. అయితే అదే ఇయర్ లో హైకోర్టు ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై స్టే ఆర్డర్ ఇచ్చిందన్నారు. అప్పటికి ఇంకా ఎఫ్టీఎల్ ను నోటిఫై చేయలేదు కాబట్టి కూల్చే ముందు నోటీసులు జారీ చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందన్నారు. జస్టిస్ వినోద్ కుమార్ ఈ పిటిషన్ పై విచారణ చేపట్టగా కన్వెన్షన్ తరపున సీనియర్ అడ్వకేట్ శ్రీ రఘురాం వాదనలు వినిపించారు. వాదనలు విన్న ధర్మాసనం కూల్చివేతలు ఆపేయాలంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇప్పటికే హైడ్రా కన్వెన్షన్ సెంటర్ ను పూర్తిగా నేలమట్టం చేసింది. మరి దీనిపై నాగార్జున ఎలా రియాక్ట్ అవుతారు, హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది, ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది.